Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythu bharosa సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయండి. ఈరోజు గురువారం వచ్చేసి మనకైతే ఫిబ్రవరి నెల 13వ తారీఖున వచ్చేసి ఎంతమంది రైతుల ఖాతాలో ఈ రోజున వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వము rythu bharosa డబ్బులు జమ అవుతున్నాయి, అలాగే జమ అయినా లేదని ఎలా చూసుకోవాలని చాలామంది రైతన్నలు అయితే మనకైతే అడుగుతున్నారండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ rythu bharosa సంబంధించిన తొలి విడుదలగా విడుదలైతే చేస్తున్నారు. కాబట్టి ఎంతమందికి అయితే ఇది నిన్న అయితే వచ్చింది, దాంతోపాటు ఈ రోజున ఎంతమందికి అయితే ఏ టైంలో డబ్బులు అయితే పడుతున్నాయి, అలాగే ఏ గ్రామం చెందిన వారికి అయితే ముందుగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది అనే పూర్తి డీటెయిల్ అయితే మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. అసలు అరెకరం, అలాగే ఎకరము, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5 ఎకరాలు కలిగిన వారికి అయితే పూర్తి స్థాయిలో ఏ రోజు వరకు ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తాయి అనే విషయాలు వచ్చేసి పూర్తిగా అయితే మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే ఎవరైతే మన ఛానల్ని రైతన్నలు అయితే ఉంటారో వీడియోని మాత్రం మీరు లాస్ట్ వరకు చూస్తే మీకైతే డబ్బులు ఏ రోజున వస్తే మీరు అయితే తెలుసుకోవచ్చు. దాంతోపాటు మన ఛానల్కి అయితే కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి మీ వంతు సాయంగా సపోర్ట్ అయితే ఇవ్వండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం rythu bharosa సంబంధించిన డబ్బులు వచ్చేసి మనమైతే జమ చేస్తున్నట్టు మనకైతే గతం నుంచి తెలిసిన విషయమే కదా. మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఇప్పుడు కాంగ్రెస్, సో గతంలో 7,500 అయితే ఇస్తామని చెప్పారు మనకి ఒక పంట పెట్టుబడి సాయం కింద. కానీ ఇప్పటికే 2 పంటలు అయిపోయినా సరే ఒక పంట మాత్రమే డబ్బులు అయితే ఇస్తున్నారు. అది కూడా 7,500 రూపాయలు అయితే కాదండి, 6,000 రూపాయలు మాత్రమే మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చింది. ఆల్రెడీ ఇచ్చిన విధం మాట ప్రకారంగా డబ్బులు కూడా జమ అయితే చేస్తున్నారు. కాబట్టి నిన్న బుధవారం రోజున వచ్చేసి మనకి అరెకరం, 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే నిన్నటి వరకు అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. సో ఈ రోజున కూడా మన రైతులకైతే ఈ rythu bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు కూడా మనకైతే ఫిబ్రవరి 13వ తారీఖు అయినా సరే డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నారండి. హామీ ఇచ్చిన విధంగానే తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ rythu bharosa సంబంధించిన ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తుందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. దాంతోపాటు చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు ప్రజెంట్ ఈ సిచ్యువేషన్లో ఏదైతే రైతులైతే ఉన్నారో rythu bharosa రావట్లేదని చాలామంది అంటున్నారు. ఒకవేళ మీకు rythu bharosa వచ్చినా సరే మీకు బ్యాంక్ నుంచి మెసేజ్ అయితే రావట్లేదండి. ఒక్కసారి మీరు బ్యాంక్లో కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మాత్రమే వేరే వాళ్ళకి చెప్పినా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు rythu bharosa వచ్చేసి చాలా వరకు అయితే రైతులకైతే నిన్న వచ్చేసి మన గ్రామంలో రావడం అయితే జరిగింది. సో చుట్టుపక్కల గ్రామంలో కూడా రైతులకైతే వచ్చిందని చాలామంది చెప్పారు. అదేవిధంగా మన వీడియోస్ కింద కూడా కామెంట్ అయితే చేస్తున్నారు వచ్చిన వాళ్ళు. సో ఈ రోజున కూడా మనకి 4 ఎకరాల లోపు ఎవరైతే ఉన్నారో రైతు భరోసా రాని వాళ్ళు అందరి కోసం 4 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే ఈ రోజున డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరైతే ఒక్కసారి వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్తే మన తోటి రైతన్నలు అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా అర్థమైతే చేసుకుంటారు. ఓకేనా? సో ఇప్పటివరకు మన ANU INFO యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.